जटाटवी गलज्जलप्रवाहपावितस्थले कलेवलम्ब्य लम्बिताम्भुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिवं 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 शिवं। जटाटवी शिवं प्रवाहपा शिवं शलेवलं शिवं भुजङ्गतुं शिवं जटाटवी शिवं प्रवाहपा शिवं।
దొరికింది. అందరు మూడులో ఉండండి.
Ready ready, roll camera, ready, action అన్న నడవండి.
ఫోన్.
గల్లోడు
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికైతే మేము షూటింగ్ వచ్చినాం. ఈ వెంకటాపూర్ విలేజ్ హనుమాన్ షూట్ ఏంటంటే అంజనాద్రిపురం అని ఇక్కడ జరుగుతుంది. Already making last end climax scene ఇది అన్నట్టు ప్లేస్. నాకు అత్తేది, నాకు అత్తేది ఈ కత్తి కత్తానే ఉందా? బొగ్గులేసిండు మనోడు. గీడ కత్తి ఉండే, గీడ పెట్టిండే కత్తి ఇంతకుముందు.
నరేందర్ లేట్ చేస్తే లేట్ అవుతుంది. ఇక ఉరకొచ్చేది ఇటుక పిల్లలు వాళ్ళ కొట్టేది అదే స్టార్ట్ చేసుకుందా అన్న రెడీ చేస్తారు.
నీ గొడ్డలు నీ దగ్గర ఉంది కానీ
నన్నే
మా నా కత్తోళ్ళు తీసుకోపోయారు. ఇటుక పిల్లలు నీ దగ్గర ఉన్నాయి కానీ నా కత్తోళ్ళు తీసుకోపోయారు. నువ్వు మంచిగానే చూస్తున్నా, నా కత్తేది.
మీ ఇంట్లో
అరే గిడ పెట్టిపోయినే గా కత్తి అడుగుతున్నా.
హీరో తీసుకున్నాడు.
అరే గింత పెద్ద గద పట్టుకున్నావు, నా కత్తేది. దొరికింది, ఇదే నా కత్తి. ఎవరితో పని లేదు నాకు, ఎవరితో పని లేదు, నా కత్తి దొరికింది.
ఎప్పుడు వచ్చినా
ఇరుతాం.
నువ్వు అన్న ఇంట్లో కూర్చున్నావు, మళ్ళీ కొంచెంపటికి వెళ్ళాం కార్లో అట్లనే కూర్చున్నాం.
ఓ డైరెక్టర్ సాబు, ఇంకో ఈయననే డైరెక్టర్ సాబు. ఏమో ఛానల్ పేరేమో చెప్పు, మా వాళ్ళు చూస్తారట.
My village drama, my village drama
అదేదో గిడి చూడలే వాళ్ళ దిక్కు. మరి నువ్వేందైనా
villain కలుపు కలుపు.
చూసిర్రా? ఏ దోతులు ఇంకా మొత్తం గెటప్ అవుతుంది. ఇంకో మళ్ళీ హనుమంతుడు తయారవుతుండు. ఇంకో మనోడు కట్టపడుతుండు పిల్లాడు పాపం బాగానే.
ఓకే కలుపు. చలో ఏమై
వీళ్ళంతా విలన్లు, నువ్వు కెమెరామెన్లు అందరు ఉన్నారు. ఇంకో ఇక్కడ కూర్చున్న బ్యాచ్ అంతా విలన్ బ్యాచే. అవో హీరోయిన్, అగో అగో ఏ ఇక్కడ భయపడే లేరు. సోహేల్ అగో ఇంకో ఇంకో మా అందరినీ అలా లోపల కమ్ముకొని వేసి పెట్టుకొని తీసుకొచ్చిండు ఇంకో సోహెల్. సోహేలే కానీ ఏ ఇటుక పిల్ల పట్టిండే తీసుకోపోర్రే.
ఏమనుకుంటున్నావు?
ఏమన్నా అనుకుంటారు. అవో మన పక్క పంటి సపోర్ట్ చేస్తలేదే. కౌంటర్ రత్నం పేరైతే చెప్పిండు కానీ ఏం చేస్తాడో చెప్తలేడు.
అందరికీ నమస్తే. My village drama subscribe చేసుకోండి, అందరు సపోర్ట్ చేయరు.
గట్లనే ఈ ఛానల్ పేరు కూడా చెప్తాడే.
నా పేరు అనిరెడ్డి రాజశేఖర్, స్క్రీన్ నేమ్ నాగలింగం.
అది కాదే, ఇది ఇది నేను తీస్తున్న వీడియో, నా పేరు చెప్పవా?
ఇటుక పిల్లవాడు చంపాలా?
ఏ అదే పాపం ఇక్కడ కెమెరా వలిగిపోతుంది, సబ్స్క్రైబర్లు వలుగుతారు.
Kasturi Prasad గారు అందరికీ సుపరిచితమే.
సబ్స్క్రైబ్ చేయకపోతే ఇటుక పిల్లవాడు.
చాలా మటుకు పేరైతే పీకే రావు అని అందరికీ తెలుసు. అన్న మంచి కమెడియన్, విలక్షణ నటుడు, సీరియస్ యాక్టరు. అండ్ మనందరికి గర్వించదగ్గ విషయం ఏంటంటే తన scientist, world record scientist.
Okay okay, గుర్తుపెట్టుకున్నందుకు thank you అన్న. ఇంకా ఏం చేస్తావు నువ్వు? ఇటుక పిల్లలు ఏమో చేస్తున్నావు. కాలు ఓడు కాదు, జాగ్రత్త. అది నిజంగా అయితే నిజంగానే పోతుంది. గొడ్డలు రాయుడు, ఇదే గొడ్డలి. ఆంజనేయుడు రెడీ అవుతుండు.
అన్నాయో మీ సబ్స్క్రైబర్ నా విక్రమార్కుడు పోదా.
వద్దు. కెమెరామెన్లు, అసిస్టెంట్ కెమెరామెన్లు అందరు ఇన్ని ఉన్నారు.
అవును అన్న, నమస్తేనే.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీది ఏ ఛానల్ నుంచి వచ్చిర్రా మీరు?
My village drama అన్న.
ఓకే ఓకే, మరి నాది కూడా సబ్స్క్రైబ్ చెప్పుర్రే.
ఓకే చెప్తా అన్న.
ఓకే, నాది కూడా ఏమని చెప్పుర్రు జరంత. Assistant cameraman, cameraman, DOP, my village drama చేస్తారు ప్రజెంట్. నేనైతే చిన్నగా వేసిన పక్క పంటి కనబడతా చూడుర్రి. ఇంకో అదే గిది. ఇంకో ఇంకో పిల్లాడు, మన పిల్లాడి పేరు చెప్తలేడు. అయ్యో అది ఇంటి పేరు వాళ్ళు చెప్తారే.
వరప్రసాద్. మా ఇంటి పేరు సర్గం అన్న.
వత్తురియా రెడీ అయ్యా. ఇక విలన్, ఇక విలన్లను ఉరకచ్చుడు వేసుడే. ఇక చిన్న చిన్న వీడియోలు ఉన్నాయి పెడతా ఫ్రెండ్స్. ఓకే, అయితే ఈ వీడియో మొత్తానికైతే ఇంకా షూట్ కంప్లీట్ కాలే. చూడుర్రి హనుమంతుడు ఎట్లా కనబడుతుంది. వెంకటాపురం లొకేషన్.
So waiting for shooting హనుమంతుడు.
ఒక పక్క దారం ఇటు పక్క ఎక్కువ ఉంది, అటు పక్క తక్కువ ఉంది.
కట్టేసే ఇంకేం ఎందుకు ఆపుతున్నావు? అంతే.
నరేందర్ అన్న
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అది అప్పటి నుండి సెట్ చేస్తున్నాను, అది ఎందుకు సెట్ అవుతున్నది నాకు అర్థమవుతలేదు.
ఇది దారం వన్ సైడ్ ఉందన్న ఒకటి.
ఓకే, ఇప్పుడు అర్థమైంది.
తోక ఇంతేనా? తోక ఇట్లా ఉంది మస్తు ఉంది ఇట్లా. ఉంది ఇట్లా ఇట్లా ఒక దారం ఉంది.
కంకర తోక రైట్. ఇటు కూడా అన్న, ఇటు కూడా
ఇట్లుంటే బాగుండుగా. ఇది ఒక దారం ఏర్పడ కూడా గ్రీన్ కలర్ దారం కట్టేస్తాను.
కిరీటం పడుతుంది, జాగ్రత్త. ఏ ఒక్కటి
వీడైతే తీస్తా.
మూతి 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 మరి అయినాకనే
టైం ఉంది కదా,
కానీ జాగ్రత్తగా పెట్టుకోండి దగ్గర. మళ్ళీ గాలి లాస్ట్ కొట్టు, లాస్ట్ కొడతారు. కొట్టి తీసేస్తారు.
చనిపోయిన క్యారెక్టర్ ఉన్నా తీయాలన్న వాటేడు.
కుంకుమ నీదే.
ఉందా లేదా?
ఉంది.
ఉంది. ఉందండి, బ్యాగులు వేసుకో, ఉండదు దగ్గర పెట్టుకో, పారేద్దు.
పద్ధతి కాదు. దమ్ముంటే 24. అయిపోయిందా?
అంటే దాదాపు ఛానళ్ళలో కూడా చూసి ఉండొచ్చు మీరు.
అంటే నేను వేరే ఛానళ్ళలో చేసిన అండ్ ఖైదీ నెంబర్ 1 చిరంజీవి గారితో మనకి కైన్ ఫైట్లో ఉంటుంది.
మొబైల్ అవుతారు, కెమెరా వేసుకోలేదు.
కెమెరానే మొబైల్ కాదు అదే.
నేను వాటి చేసుకున్నా.
ఆయన బ్లాగ్ చేసుకుంటుంది.
అన్న చూడు చూడు ఏమున్నా.
ఏ పోదాం పారు, చాలా అవుతుంది.
సరే, ఇప్పుడు కృష్ణుని కూడా
ఏదో మూతదా?
అర్జునుడు అనుకో.
ఏదో గెటప్ పంపి మనకు ఫోటో
ఇదొకటి తీయు, మూతి ఒకటి కట్టుకున్న ఒకటి తీద్దాం.
ఇటు క్రాస్ అయినా
ఎటు లెఫ్ట్ లెఫ్ట్ కొట్టు.
ఇటు చెప్పు, క్రాస్ ఉంది అది.
ఓకే ఓకే ఓకే, అది ఉండే క్రాస్ ఉంది కదా అది.
ఏ గట్లంటే
కళ్ళు మూయకు అన్న, నేను కళ్ళు మూయకు.
ప్రసాద్ గారు ఒక చిన్న విన్నపం మీకు. Hi friends,
Narender నన్ను చూపివా?
డిఓపి గట్ల వెలుగుతుర్రు వెలుగుతుర్రు. DOP, assistant DOP, ఇంకో Channel Junior artist.
junior artist, child artist. ఒక నిమిషం పౌజ్ చేయ ప్లీజ్, పౌజ్ చేయ ఒక్కసారి,
ఈ షూటింగ్ కాడ ఉన్నాం మేము. ఇంకా నరేందర్ సార్ వేరే.
పౌజ్ చేయ ఒకసారి, పౌజ్ చేయ.
ఏడు తీసుకురా.
ఓకే,
గదా గది గది
ఇది కాకుండా డైరెక్ట్ పెడితేనే కొంచెం లుక్ అనిపిస్తుంది. ఒక్కసారి తీసేద్దామన్నా.
కుదరదు, ఉండదు, ఏం కాదు, తప్పదు. డాడీ యాక్చువల్లీ అయితే అది వేరే లుక్ ఉంటుండే, ఇది పెట్టడం.
కన్ను మేపు, కన్ను మేపు. గద పైన పెట్టుకో ఒక్కసారి. కన్ను గద కనబడాలి. కిందకి చేతి కిందకి ఇంకొంచెం ఇటు క్రాస్ తిప్పు. రైట్, ఇంకొంచెం చేతి.
అయితే నీ చెస్ట్ కేక్ గుంజుకో అన్న.
ఓకే, అట్లా అట్లా.
డాడీ షార్ట్ లోడ్ కొడతాడు బాగా నెంతరు చూడు, ఇటు కూర్చో అటు కూర్చో ఇటు కూర్చో.
ఓకే రైట్. పూర్ణ బ్యాటరీ ఇస్తే
ఇది ఊడిపోతుంది.
నీకు బ్యాటరీ ఇస్తే ఇచ్చిన మైక్ బ్యాటరీ ఇచ్చిన.
అంటే ఇట్లా స్ట్రైట్ అయితే కరెక్ట్ ఉంది కానీ ఈ పక్క మొత్తం అది లేదన్న. ఇట్లా
దారాలు ఏర్పడతలేవా? స్ట్రైట్ ఎగ్జామ్ స్ట్రైట్ అయితే ఏర్పడదు.
స్ట్రైట్ అయితే ఏర్పడతలేదు.
కొంచెం ఫ్రేమ్ గిట్ల కానీ ఏర్పడదు.
ఇది మళ్ళీ ఇటు
ఇదే ఇలా ఒకటి ఏంది అని అంటే, ఈ అది సినిమాలలో ఎత్తాడు ఆడు ఎట్లా ఎత్తాడో తెలియదు, ఇవి ఏం పెట్టడాడు ఆడు, ఈ మేకప్లతో కొట్టేస్తాడు.
మేకప్ అది స్మూత్ క్లీన్ ఉంటుంది, మూతి షైన్ ఉంటుంది.
ఇక ఇక్కడ బ్లాక్ పెడతాడు అన్న, గిట్ల పెట్టి గిట్ల పెట్టి ఈ పెదవుల దగ్గర అంత ఎర్రగా.
లైనర్ పెడతాడన్న. లైనర్ పెట్టేసి లైనర్ తను గీసి దానిలో మొత్తం వేసేస్తాడు. మన పెయింటర్ లేదా బొమ్మ మీద ఎట్లా వేస్తారు?
లైట్ పడుతుంది రా కొంచెం.
ఓయ్ ఏయ్ ఇక్కడ రా, గీడికి రా, నీ పొజిషన్ గీడి. గీడి ఫ్రేమ్ లైట్ అన్ని సెట్ అవుతాయి.